IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
సోషల్ మీడియాలో హేమ గారికి సంబంధించి కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు డ్రగ్ ఇష్యూకి సంబంధించి ఆమె పేరు బయటకు వచ్చారు. అంటే నేను బెంగళూరులో లేను, హైదరాబాద్లో ఉన్నానంటూ తను కూడా ఏదో కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు హేమ గారు డ్రగ్స్ తీసుకోలేదు అంటూ కూడా ఒక వాదన వింటున్నాం. ఈ నేపథ్యంలో నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఏదో ఒక నేరస్తురాలు కింద, కరడు కట్టిన ఏదో పెద్ద పాపం చేసిన దానిలాగా, తప్పు చేసిన దానిలాగా నన్ను అందరూ చూస్తున్నారు అంటూ హేమ గారు తన బాధను వ్యక్తపరుచుకున్నారు. అది చూస్తే బాధ అనిపించింది. ఫేక్ న్యూస్లు ఎక్కువగా వైరల్ అవుతాయి, చాలా ఇబ్బంది పడిపోవాలి సెలబ్రిటీస్ ముఖ్యంగా. ఏంటి, ఏం చెప్తారు?
మొన్న బంజారా హిల్స్ ఇష్యూ గుర్తుందిగా నీకు? వాట్సాప్ గ్రూప్లు ఇద్దరు కొట్లాడుకొని కొట్లాడుకొని ఒక 2-3 మాటలు అన్నందుకే చుట్టుపక్కల వాళ్ళు ఆ పిల్ల ప్రాణాలు తీసుకుంది.
అవును, పాపం.
హేమ ఎంత గట్టిదైతే ఎంత స్ట్రాంగ్గా నిలబడింది చూడు. The only reason నేను తప్పు చేయలేదు అని నాకు తెలిసినప్పుడు అవతల మనిషి ఎంత స్ట్రాంగ్ ఉంటాడనే దానికి హేమ గారు ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ హేమ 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 అంటున్నారు అందరు. హేమ గారు అనాలి. ఆమె ఒక ఆర్టిస్ట్, తను ఒక కళాకారిణి.
అవును.
ఇప్పుడు ఎవడెవడైతే హేమ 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 అంటున్నాడో వీళ్ళందరినీ గత 10 ఏళ్ళుగానో 15 ఏళ్ళుగానో 20 ఏళ్ళ నుంచో అలరిస్తుందిగా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుందిగా. ఆవిడ ఎంటర్టైన్మెంట్ కావాలి, ఆవిడ చేసిన మల్లీశ్వరి సినిమా కామెడీలు సీన్లు కావాలి, ఆవిడ బ్రహ్మానందంతో చేసే అతడు సినిమా కామెడీలు కావాలి నీకు. కానీ ఆవిడేమో drugs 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 Hema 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 అయిపోయింది, హేమ అలా అయిపోయింది. పోనీ నువ్వు ఒక నటిలాగా గౌరవించినా సరే పర్వాలేదు. ఇప్పుడు ఓవరాల్గా బెంగళూరులో డ్రగ్స్ ఇష్యూ జరిగిన తర్వాత అక్కడ వాళ్ళు చాలా తెలివిగా ఏం చేశారంటే 108 మంది దొరికారమ్మా. కార్లు దొరికాయి, కార్లలో పాస్పోర్ట్లు దొరికాయి, మహామహులు అన్నీ దొరికాయి. హేమ దొరికింది, హేమ దొరికింది, హేమ దొరికింది అంటే హేమ ఒక్కతే ఉంది అక్కడ, ఇంకెవరు లేరు. అంటే చూడు, వాళ్ళందరినీ డైవర్ట్ చేయడానికి హేమను వాడుకున్నావుగా మిగతా వాళ్ళందరూ.
కానీ అప్పట్లో ఈ వార్త కూడా బాగానే హల్చల్ చేసింది. ఎందుకనంటే వాళ్ళ ఆర్టిస్ట్ అంటే కన్నడ పోలీసులు వాళ్ళ ఆర్టిస్ట్ని లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని తప్పించుకునేందుకు మన టాలీవుడ్ని ఫోకస్ చేసి అక్కడ హేమ గారు ఉండేసరికి హేమ గారిని ఫోకస్ చేశారు. బట్ మనోళ్ళు అంతగా హేమ గారికి సపోర్ట్ ఇవ్వలేదు.
బాగా ఫోకస్ చేశారు. అవును,
అండ్ మా అసోసియేషన్ కూడా తనపైన చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా ప్రకటించారు. బాధాకరమే ఇలాంటి సంగతులు.
అదే అవును. ఇప్పుడు 108 మంది 190 మంది ఉంటే నీకు ఒక్క హేమే దొరికిందా అంటే హేమే వచ్చి ఆ 108 మందికి అందరికి ఇలా డ్రగ్స్ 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 అని పోసిందా? క్యాజువల్గా అడుగుతున్నా. వాళ్ళందరూ శుద్ధ పూసలు, హేమే మెయిన్ విలన్ అలా చేశారు ఆవిడ్ని. తర్వాత ఇప్పుడు ఎవరికైనా సరే ఒక ఆడపిల్లకి ఇట్లాంటి వ్యవహారాలు వస్తే కేవలం జస్ట్ అంటే డ్యామేజ్ కంట్రోల్ కోసం నేను లేనండి అక్కడ అని చెప్పుకుంటారు. ఇప్పుడు మహామహుల వీడియోలు గీడియోలు బయటికి వస్తేనే నా ఫేస్ కాదు మార్ఫింగ్ చేస్తున్నారు అని చెప్పుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు. హేమకేంటి పాపం ఏం చేయలే, కానీ పేరు బాగా వైరల్ అవుతుంది, అందుకని చెప్పేసి డ్యామేజ్ కంట్రోల్ కోసం నేను ఇక్కడ లేను, హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పింది.
కానీ ఒక నిజం మాట్లాడుకుందాం, ఆ రోజు ఆ పార్టీలో హేమ గారు పాల్గొనిన మాట వాస్తవమే, కానీ డ్రగ్స్ అయితే తీసుకోలేదు అంటున్నారు, నిజమేనా అది?
100% అయితే అక్కడ నేను ఉన్నా కానీ లేదు. కాకపోతే విషయం ఏంటంటే ఆ డ్రగ్స్ తీసుకోలేదు, నేను అసలు లేను అన్నట్లుగా హైదరాబాద్లో ఉన్నా అన్నట్టు చెప్పింది. ఎందుకు చెప్పింది? కేవలం డ్యామేజ్ కంట్రోల్ కోసం అంతే. తర్వాత వీళ్ళు ఏమని చేశారు, మేమేమో ఉన్నామని చెప్తే నువ్వేమో లేనని చెప్తావు, మా క్రెడిబిలిటీ ఏం దెబ్బతింటుంది అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళి ఈమె ఉంది, ఈమె మొహం చూడు, ఈమె ముక్కు చూడు, మూతి చూడు, చెయ్యి చూడు, డ్రెస్ చూడు అని చెప్పి ఫోటోలు పెట్టారు.
అవును.
సరే పెడితే పెట్టావు, చచ్చావు, ఏదో ఒకటి. ఆవిడ ఏంటంటే తర్వాత ఇటు వచ్చిన తర్వాత కొంచెం హైడింగ్లో ఉంది. The only reason కనిపిస్తే మొహం మీద కెమెరా పెడుతున్నారు, నోటి మీద మైకులు పెడుతున్నారు. ఏంటేంటి ఏంటేంటి చెప్పు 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 చెప్పు, ఏం చెప్పాలి నీకు, ఎందుకు చెప్పాలి, అవసరం ఏంటి, ఎవరికి అవసరం? సో అలా దాడి చేసేసరికి కొంచెం హైడ్ అయింది. ఈలోపు వీళ్ళు ఏంటంటే రా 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 అని పిలుస్తారు. అయ్యో నేను ఇప్పుడు కాలు తీసి కాలు బయట పెట్టే ఛాన్స్ లేదండి, ఇక్కడ నన్ను అందరూ ఒక విధంగా అటాక్ చేస్తున్నారు, వస్తా ఒక టైంకి వస్తా, కొంచెం ఆగండి అంటే వీళ్ళు ఆగల, వెళ్ళి పట్టుకొచ్చారు. అప్పుడు తీసుకున్నారు హెయిర్ శాంపుల్, బ్లడ్ శాంపుల్, ముక్కు శాంపులు, మూతి శాంపులు, గోర్ల శాంపులు, యూరిన్, బ్లడ్ అన్నీ అప్పుడు తీసుకున్నారు. అప్పుడు మీడియా వచ్చింది, హేమొచ్చింది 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 అని ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చారు వీళ్ళు గబగబ గబా. అప్పుడు హేమ గారు ఇప్పుడు తీసుకున్నారు, ఎవరెవరెవరే నాది శాంపుళ్ళు, మీరేవో ఎప్పుడో అన్నీ అయిపోయాయని చెప్పారు, చూడండి రా అని చెప్పేసి అప్పుడు చెప్పింది. దాన్ని కూడా వక్రీకరించి రాశారు.
అవును.
నెక్స్ట్ ఇప్పుడు డ్రగ్స్ కేసు లావణ్య గురించి తీసుకుందాం. ఆమె జైలుకి వెళ్ళి వచ్చిందంటే ఆమె నిందితురాలనే కదా. ఇక్కడ హేమ వెళ్ళిన తర్వాత ఆవిడకి రిపోర్ట్లు సరిగ్గా వచ్చిన తర్వాత సరేనండి మీకేం సంబంధం లేదని ఆవిడ వదిలేశారు. అండ్ ఇప్పుడు ఈమె దొరికినప్పుడు డ్రగ్స్ కేసు ఈమె బాడీలో ఇంత అంత అని హల్చల్ చేసావు కదా, మరి లేనప్పుడు లేదు లేదు నేను అంతే గొప్పగా ఎందుకు చెప్పట్లా నువ్వు? అప్పుడేమో నీకు ఆ ఫుటేజ్ కావాలి, ఇప్పుడేమో ఆ మంచిదయ్యి తిరిగి వస్తే నీకు అవసరం లేదా, అంటే నువ్వు ఒప్పుకోవట్లేదా? నెక్స్ట్ హేమ గారు ఒక 2 ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు జస్ట్ బయటకు వచ్చాక. ఇప్పుడు ఆమె గురించి ఆమె చెప్పుకోవాలి, నేను డ్రగ్స్ తీసుకోలేదు, ఆ రోజు పార్టీలో జరిగింది ఇది అని హేమ చెప్పుకోవాలి యాక్చువల్గా. అలా చెప్పడానికి లేదు, ఎందుకంటే అది కోర్టులో కేసు నడుస్తుంది.
రైట్.
కోర్టులో నడుస్తున్నప్పుడు ఈవిడ బయటకు వచ్చి దాని ఆ సిట్యువేషన్ ఏంటనేది చెప్పడానికి లేదు. వీళ్ళకేమో ఈమెమీ చెప్పట్లేదు అంటే ఊహు ఊహు ఏదో ఉందిలే అని చెప్పేసి వీళ్ళు అంటే అసలు ఏ విధమైన అటాక్ అంటే అంత ఘోరంగా అటాక్. ఇప్పుడు చేసింది ఎవరు అంటే, ఇప్పుడు ఒక ఆడదాని గురించే మన ఇండస్ట్రీలోనే ఇంకో ఆడది, ఓ అడ్రస్ లేనిది, ఎందుకు పనికిరానిది, ఒక నీచమైన ఆడది. ఆమె ఏం చేసింది, అదే పని పట్టుకొని అన్ని ఛానల్స్కి వెళ్ళి హేమ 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 డ్రగ్స్ తీసుకుంది తీసుకుంది, నేనే దగ్గరుండి ఇట్లా చూసా, ఆమె ఇంజక్షన్ వేసుకుంటుంటే చూసా అన్నట్లుగా చెప్పేసింది అన్ని ఛానల్స్లో. కావాలని డ్యామేజ్ చేసింది. ఒక ఆడపిల్ల గురించి ఇంకో ఆడపిల్లే మాట్లాడుతుంటే వాళ్ళు చూసేవాళ్ళు ఓకే అని అనుకున్నారు.
రైట్.
బీభత్సమైన డ్యామేజ్ చేసేసింది ఆమె ఆ రకంగా. ఇప్పుడు ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి హేమ గారు ఒక వీడియో రిలీజ్ చేసుకున్నారు. ఏంటంటే, నేను బయటికి వెళ్తా, ఇంకా అప్పుడు మా గురించి